ఓం జై శ్రీ సాయి నాథాయ నమః. 9వ అధ్యాయము. మొహియుద్దీన్ తంబోలి అనేవాడు ఎక్కువగా కుస్తీలు పట్టేవాడు. అసలు షిరిడీ గ్రామములోనే ఆ కుస్తీ పోటీలు జాస్తిగా జరుగుతుండేవి. అందులో తంబోలి కూడా పాల్గొనేవాడు. బాబా అతనితో ఏ కారణం వలనో కానీ ఎడముఖం పెడముఖంగా ఉంటుండేవారు. అతనితో కుస్తీలో బాబా ఓడిపోయేవారు. ఓటమి వచ్చిన నాటి నుంచే బాబా తన దుస్తుల్లో మార్పు తెచ్చారు. తలకు గుడ్డ కట్టుకునేవారు. లంగోటీ కట్టి పొడవైన చొక్కా వేసుకునేవారు. సుఖ సంపదలతో సౌఖ్యము లేదంటూ దరిద్రావస్థలోనే ఆనందం ఉందనేవారు. భగవంతుడు ధనికులతో కన్నా పేదవారితోనే ఎక్కువగా మిత్రునిగా ఉంటాడనేవారు. జనంలో కలిసి తిరిగేవారే కాదు. బాబా ఎప్పుడూ సహజంగా వేప చెట్టు క్రిందే కూర్చునేవారు. బాబాకి బాబాసాహెబ్ డేంగల్ అన్నచో చాలా ప్రేమ. బాబాసాహెబ్కు ఇద్దరు భార్యలు ఉన్నా సంతానము కలగకపోతే బాబానే ఆశ్రయించారు. నానాకు పుత్ర సంతానము కలిగినది. ఈ సంగతి తెలిసిన ప్రజలు అప్పటి నుంచే ఎక్కువగా బాబా దర్శనార్థం రావటం మొదలుపెట్టారు. ఎప్పుడు చూసినా బాబా చుట్టూ జనం తండోపతండాలుగా ఉండేవారు. బాబా మసీదులో పడుకునేవారు. అది చాలా పాడుబడిన పాత మసీదు. బాబావారి దివ్య సామ్రాజ్యం అది. అందులో సటక, చిలంగొట్టము, ఒక రేకు డబ్బా, కప్నీ పొగాకు ఇవే ఉండేవి. తలకు ఒక గుడ్డ చుట్టుకొని అది వెనకగా ముడికట్టుకునేవారు. మాసిన బట్టలు వారాల తరబడి అలాగే ఉంచుకునేవారు. బట్టలు ఉతికేవారే కాదు. ధునికి ఎదురుగా దక్షిణముఖము చేసి మసీదులో ఈశాన్య మూలలో కూర్చునేవారు. భక్తుల కోరికలను, అహంకారాలను, పాపకర్మలను ఆ ధునిలో ఆహుతి చేసేవారు. ఎప్పుడు చూసినా అల్లాయే దేవుడు, అల్లా మాలిక్ అంటుండేవారు. ఆ పాత మసీదునే 1912లో కొంత మార్పు చేశారు. అక్కడనే బాబా పాటలు పాడేవారు. కాళ్లకు గజ్జెలు ధరించి చక్కగా ఆడేవారు. దీపారాధన అంటే బాబాకు చాలా ఇష్టం, ఎక్కువ మక్కువ, ప్రీతి. అందుకు వర్తకుల నుంచి నూనె అడిగి తెచ్చి మసీదులో దీపాలు వెలిగించి ఆనందించేవారు. ఇలా కొంతకాలం బాబాకు నూనె దానం చేస్తున్న వర్తకులలో మార్పు వచ్చి చివరికి అందరూ ఒక్కటై బాబాకు నూనె ఇవ్వటం మానివేశారు. వారి ఉద్దేశం తాము నూనె ఇవ్వకుంటే బాబా జ్యోతులు ఇంకా వెలిగించలేరని అనుకున్నారు. కానీ బాబా ఒట్టి ఒత్తులు ప్రమిదలలో వేసి తన రేకు డబ్బాలో నీళ్లు పోసి వాటినే నూనెగా తలచి ప్రమిదలో పోసి జ్యోతులను దేదీప్యమానంగా వెలిగించారు. అది చాటు నుంచి చూస్తూ గమనించిన వర్తకులంతా విస్తుపోయి వచ్చి బాబా పాదాల మీద పడి క్షమించమని వేడుకొన్నారు. షిరిడీ దగ్గరున్న రహత్కి అహ్మదానగర్ నుండి జహ్వార్ అనే అతడు డాంబికముగా తన శిష్య సమేతముగా వచ్చాడు. అతన్ని ఆ హంగామా చూసి ఆ ఊరి వారంతా చాలా గౌరవం చేశారు. అతను ఖురాన్ అంతా బాగా వల్లించగలడు. రహత్ నుంచి అతను షిరిడీకి చేరాడు.
బాబా వారితో పాటు మసీదులో మకాం పెట్టాడు. అంతేకాకుండా బాబా తనకి శిష్యుడు అంటూ ఊరంతా ప్రచారం గావించాడు. అది తెలిసినా సరే బాబా మిన్నకున్నారు. పైగా బాబాని జహ్వర్ రహత్కి తీసుకువెళ్ళాడు. రహత్ నుంచి షిరిడీకి, షిరిడీ నుంచి రహత్కి బాబా రోజూ వెళ్ళి వస్తుండేవారు. ఇది షిరిడీ ప్రజలకు నచ్చలేదు. ఒకరోజు రహత్లో బాబాని కలిసి, బాబా, మీరిలా రహత్కి వచ్చి ఉండటం మాకందరికీ ఇష్టం లేదు అంటూ చెప్పారు. దానికి బాబా, అతను చాలా కోపం గలవాడు, నన్ను వదలడు, అతను రాకుండా మీరు షిరిడీకి వెళ్ళిపోండి అంటూ చెప్పారు. ఈ లోపుగా అతను వచ్చాడు. ఈ జనాలు తిరిగి గురు శిష్యులిద్దరినీ షిరిడీకి తీసుకువచ్చారు. ఒకరోజు దేవిదాసు మోసపు గురువు యొక్క బండారం బయట పెట్టాడు. బాబా షిరిడీకి రాకముందు 12 సంవత్సరాల వయసులో షిరిడీకి వచ్చాడు. దేవిదాసు జ్ఞాని, మంచి రూపసి, తెలివైనవాడు. తాత్యాపాటీలు, కాశీనాథ్ షంపి మొదలగు వారు దేవిదాసుని తమ గురువుగా భావించేవారు. ఆ సమయంలోనే జవహర్ అలీకి దేవదాసుకి శాస్త్రవాదము జరగగా అలీ ఓడిపోయి బీజాపూర్కు పారిపోయాడు. తిరిగి చాలా సంవత్సరాల తర్వాత తన తప్పు క్షమించమంటూ బాబా పాదాలను ఆశ్రయించాడు. అహంకారం అనేది విడనాడి గురు శుశ్రూషలు చేయమన్నది ఆ సంఘటన వివరిస్తుంది. ఓం శ్రీ సాయి నాథాయ నమః. 10వ అధ్యాయము. కోపర్గావ్లో పోలీసు సిఐగా గోపాలరావు గుండ్ అనే అతను పనిచేస్తున్నాడు. అతనికి బాబా అంటే వల్లమాలిన భక్తి విశ్వాసాలు. అతనికి ముగ్గురు భార్యలున్నా సంతాన భాగ్యం మాత్రం ఎవరి వల్ల కలగలేదు. చివరికి అతనికి బాబా అనుగ్రహం కలిగాకే ఒక కుమారుడు కలిగాడు వారికి. అందువలన షిరిడీలో అతను ఉరుసు మహోత్సవం చేయాలనుకున్నాడు. మాధవరావు దేశపాండే, దాదా కోతే పాటిల్ అని వారు సాయి భక్తులు. వారితో చెప్పగా వారెంతో ఆనందించారు. బాబాకి ఈ విషయం విన్నవించి ఆశీస్సులు పొందారు. 1897లో బాబా ఆశీస్సులు ఉన్న దరఖాస్తుతో వెళ్ళి జిల్లా కలెక్టర్ గారి అనుమతిని అందుకొని అనంతరం సరిగ్గా శ్రీరామనవమి నాటికి ఉరుసు ఉత్సవం జరపమన్న బాబావారి ఆజ్ఞతో ఆ దినము నాటికి అన్ని ఏర్పాటు ప్రారంభించారు. ఉత్సవము జరుగుతుందంటే అందరికీ ఆనందమే. కానీ నీటి సదుపాయము లేదు. ఒక నుయ్యి ఎండిపోగా మరో నుయ్యి నీరు ఉప్పు నీరు. భక్తుల నుంచి సమస్యను విన్న సాయి ఉప్పునీటి బావిలో పూలు వేసి తన మహిమతో ఆ నీటిని తీపి నీటిగా, మంచినీటిగా మార్చారు. అయినా సరే ఉత్సవానికి నీరు సరిపోకపోతే తాత్యాపాటీలు దూరం నుండి నీటిని తెప్పించే ఏర్పాటు చేయించాడు. గోపాలరావు గుండ్కి మరియు అహ్మద్ నగర్ వాసి అన్నా కాసర్కు స్నేహం ఏర్పడింది. ఈ కాసార్కు అహ్మద్ నగర్ వాసి తెలియచేయగా ఆశీస్సులేయగా దాము అన్నా కాసర్కు పుత్రుడు పుట్టాడు. అందువలన అతడు ఒక జెండా తయారు చేయించాడు. దాదాసాహెబ్ నిమోన్కర్ అలాగే వాటికి కట్టారు. బాబా తను ఉంటున్న మసీదుకు ద్వారకామాయి అంటూ నామకరణం చేశారు.
బాబా ఆశీర్వాద అనుమతితో శ్రీరామనవమి ఉరుసు మహోత్సవాలు ఆనందంగా జరపసాగారు. అమీర్ షక్కర్ దిలాల్ అను భక్తులు అదే సమయంలో చందన మహోత్సవమును ఆరంభించారు. ఇది ఫకీరుల కొరకే గొప్ప గొప్ప మహమ్మదీయులే చేసేవారు. పెద్ద పల్లెంలో చందనపు ముద్ద నుంచి శిరమున ఆ పల్లెము నుంచుకొని సాంబ్రాణి ధూపమును నలువైపులా గుప్పిస్తూ మంగళవాద్య ఘోషతో ఈ మహోత్సవాన్ని చేస్తారు. ముందుగా గ్రామమంతా తిరిగి ఆ తర్వాత మసీదుకు వచ్చి చందనాన్ని నాలుగు గోడలకు అచ్చటగల గూటికి అందంగా అద్దుతారు. అలా అమీర్ షక్కర్ స్వయంగా 3 సంవత్సరాల పాటు ఆ ఉత్సవం బాధ్యతగా నిర్వహించాడు. ఆ తరువాత అతని అర్ధాంగి చేసింది. ఈ ఉత్సవంలో గల ప్రత్యేకత ఏమిటంటే పగలు హిందువులు జెండా పండుగ, రాత్రి మహమ్మదీయులు చందనోత్సవము చేస్తారు. చాలా ముచ్చటగా అనిపిస్తుంది. చేసేవారలకు బాబా జరిపించే ఈ ఉత్సవంలో పరమార్థం ఉంది. రామ్ రహీం ఏక్ హై అని హిందూ మహమ్మదీయులకు తెలియచేయాలన్నదే బాబా ఆంతర్యం. ఓం శ్రీ సాయినాథాయ నమః. 11వ అధ్యాయము. షిరిడీలో శ్రీరామనవమి ఉత్సవం అన్ని ఉత్సవాల కన్నా ఎక్కువ ఉత్సాహంగా జరుగుతుంది. ఈ ఉత్సవానికి తమ పవిత్ర హృదయ పుష్పాలను అర్పిస్తూ వేల సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. హిందూ మహమ్మదీయులు కలిసి ఆనందంగా జరుపుకునే పండగ ఇది. ఇంటి కార్యక్రమాలు రాధాకృష్ణమయి చూసుకొనగా బయటి కార్యక్రమాలు తాత్యాకోటిపాటిలు బాబా దివ్యనామ జపము గావిస్తూ భక్తిపూర్వకముగా నిర్వర్తించేవారు. ఆమె గృహమంతా భక్తుల సందోహంతో నిండిపోయి ఉంటుంది. ఆ రోజు బాబా చావడిలో పడుకున్నప్పుడు ఆమె మసీదు గోడలంతటికీ సున్నము వేసి పరిశుభ్రము చేయించేది. బాబాకు పేదలకు అన్నదానము చేయటం అంటే ప్రీతి. అందుకే రాధాకృష్ణమయి ఉత్సవము రోజున రకరకాల భోజన పదార్థాలు, మిఠాయిలు వండించి నిల్వ చేయించేది. సాయిబాబా తలపెట్టిన ఈ ఉత్సవంలో బీద, పేద, ధనిక అంతా కలిసి పనిచేస్తూ ఉత్సాహంగా కార్యక్రమాన్ని విజయవంతం గావించేవారు. శ్రీరామనవమి ఉరుసు ఉత్సవాలు 1897 నుండి 1912 వరకు భక్తిపూర్వకంగా జరుగుతుండేవి. శ్రీ సాయినాథ సగుణోపాసన అనే గ్రంథమును భక్తిపూర్వకముతో కృష్ణారావు జోగేశ్వర భీష్మ అనే అతడు రచించాడు. దాదాసాహెబ్ కపర్తేతో ఇతడు శ్రీరామనవమి ఉత్సవం చూడటానికి వచ్చి చూసి ఆనందించి కాకాతో, కాకా, మనము శ్రీరామనవమి ఉరుసు ఉత్సవాలతో పాటు శ్రీరామ జన్మదినమును కూడా జరిపితే బాగుంటుందేమో కదా అన్నాడు. దానికి కాకాజని రాధాకృష్ణమయి ఆనందించి బాబాకి ఈ విషయం విన్నవించారు. బాబా అనుమతినిచ్చారు. భక్తులు మసీదును చక్కగా అలంకరించగా రాధాకృష్ణమయి ఊయలను ఇచ్చింది. ఊయలను బాబా ఆసనానికి ముందరగా కట్టారు. లెండీవనం నుంచి బయలుదేరి బాబా మసీదుకు వచ్చారు.
బాబా ఆశీర్వాదంతో మహాజని మసీదు గోడల నానుకొని ఉన్న గూడులో నుంచి పూలదండలను రెండింటిని తెచ్చి భీష్మకంఠమున అలంకరించాడు. భక్తులు బుక్కాలు జల్లుకోవటం ఆరంభించారు. అది వచ్చి బాబా కంట్లో పడింది. బాబా కోపంగా అరిచారు. అది చూసి భయపడిన కొందరు భక్తులు పారిపోయారు. అవి అరుపులు కావు, ఆశీస్సులు అని తెలిసిన కొందరు దగ్గర భక్తులు, అంతరంగిక భక్తులు మౌనంగా ఉండిపోయారు. సాయినాథుడే సాయిరాం, సాయిరాముడు, అందువలన శ్రీ సాయిరాం జన్మదినమది అని అందరూ ఆనందంగా భావించారు. ఏదైనా ఒక కొత్త ఉత్సవం షిరిడీలో ప్రారంభిస్తున్నారంటే చాలు బాబా కలా కోపగించుకోవటం పరిపాటే. తర్వాత శాంతించి భక్తులను చేరదీస్తారు. అప్పుడు అదేవిధంగా జరిగింది. భక్తులంతా చుట్టూరా వచ్చి కూర్చున్నారు. హారతితో ఆనాటి పూజ ముగిసింది. ఆ తరువాత మహాజని ఊయలని విప్పచూడ బాబా వారించి ఉంచమన్నారు. దాంతో ఇంకా పని ఉందన్నారు. అదేవిధంగా ఆ ఊయల నుంచే కృష్ణ జయంతి జరిపించారు. 1913 నుండి చాలా ఎక్కువగా భక్తులు పాల్గొని బాబా దివ్యాశీస్సులతో శ్రీరామనవమి మహోత్సవాలు చాలా ఘనంగా నిర్వర్తించేవారు. రాధాకృష్ణమాయి నామ సంకీర్తనా సప్తాహము చేయించేది. బాబాకి కథకులు దొరుకుట ఆ సమయంలో చాలా కష్టమయ్యేది. కారణం, అన్ని చోట్ల అదే రోజున శ్రీరామనవమి మహాపండగ జరపటమే. అపర తుకారాం బాలబువమాలి అనే అతన్ని మహాజని షిరిడీకి తీసుకువచ్చాడు. అతను మంచి సంకీర్తనాచార్యుడు. 1914లో అతడే శ్రీరామనవమి రోజున హరికథ గావించాడు. శ్రీరామనవమికి హరికథ చెప్పమని దాసగణు మహారాజుకు బాబా అప్పగించారు. హరిదాస్కు కూడా మహోత్సవాలలో రోజుకొక కొత్త కథని హరికథగా వినిపిస్తూ బాబాని ఆనందింపచేసేవాడు. అనంతరం అతనికి సన్మానం భక్తులచే జరిపించబడేది. ఉత్సవ హోరుతో షిరిడీ గ్రామం కూడా బాగా అభివృద్ధి చెందింది. పేద ప్రజలకు సంతృప్తికరంగా అన్నదాన సమారాధన జరిగేది. రాధాకృష్ణమయి పవిత్ర హృదయ భక్తి భావాలకు, ప్రేమాభిమానాలకు, ఆదరణకు గుర్తుగా షిరిడీ ఒక పెద్ద సంస్థానమైనది. బాబా ఆశీస్సులు, దీవెనలు, కరుణా కటాక్షములు కుప్పలు తెప్పలుగా షిరిడీలో కురియటం వలన గుర్రము, రథము, పల్లకి, ఊయల, పాత్రలు, వెండి బంగారు సామానులు ఇలా అనేకమైనవి భక్తుల ఉత్సవాల సందర్భంలో సమర్పించడం జరిగింది. ఉత్సవ వేళలో ఏనుగులు కూడా వచ్చేవి. సుమారు 1,00,000 మంది భక్తులు బాబావారి దివ్యశక్తి మహిమలతో ఈ ఉత్సవాల్లో భక్తి శ్రద్ధలతో పాల్గొనేవారు.
మసీదులో మరమ్మతులు గావించి కొత్తదనంగా తయారు చేయాలని ఉరుసు ఉత్సవము జరిపిన గోపాలరావు గుండునకు ఆలోచన వచ్చింది. అందుకుగాను రాళ్లను తెప్పించి పలకలుగా తయారు చేయించాడు. బాబా అనుమతి అతనికి దొరకలేదు. మహల్సాపతి బాబాని బ్రతిమాలి ఎట్టకేలకు ఒప్పించాడు. బాబాకి ఇబ్బంది కలగకుండేందుకై బాబా చావడిలో పడుకున్న ఒక్క రాత్రికే మసీదులో గచ్చుకు పలకరాళ్లు పరిపించారు. అప్పటి నుంచి బాబాకి కూర్చునటానికి ఒక పరుపుని సిద్ధం చేశారు కూడా. 1911లో అతడు మండప నిర్మాణపు పనులు బాబా సమ్మతి అడగకుండా కూడా చేయించాడు. మసీదు ముందు కల కొద్దిపాటి స్థలాన్ని విశాలముగా చేయించి ఇనుప స్తంభాలను చాలా ధనము వెచ్చించి మరీ వేయించసాగాడు. అది చూసిన బాబా కోపము కలవారై ఒక చేత్తో అది పీకి పారేస్తూ మరే చేత్తో తాత్యాపాటీలు కంఠాన్ని పట్టుకున్నారు. బాబా కళ్ళు చింత నిప్పులుగా మారాయి. పాటీలు పాగాను లాగిపారేస్తూ నిప్పంటించి కాల్చారు. బాబాను చూసిన అచ్చటి భక్తులు గడగడ వణికిపోతూ భయభ్రాంతులయ్యారు. తాత్యా కంఠాన్ని బాబా చేతి నుంచి విడిపించటానికి ఎవరూ సాహసం చేయలేకపోయారు. పైత్యరోగి అయిన భాగోజీ వచ్చి బాబాను ధైర్యంగా పక్కకు నెట్టాడు. అతడు మహాభక్తుడు. మాధవరావు అదే సమయంలో ముందుకు రాగా బాబా అతన్ని రాయితో కొట్టారు. చాలాసేపటికి కాని బాబా శాంతించలేదు. జరీపాగను కొని స్వయంగా తాత్యా తలకు తొడిగారు. ఈ వింత చర్యకు అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. అతి కోపం, అతి శాంతం, ఇవి బాబా దివ్య గుణాలు. వాటిలోని అంతరార్థం బాబాకే తెలుసు. ఓం శ్రీ సాయి నాథాయ నమః.